బాలరాజు అయితే ఇంకా పోలీసులతో కూడా ఇంకా జైలుకి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంకా దేవా అయితే అక్కడికి వచ్చి, ఏంటి బాలరాజు ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా నీకు కాన్ఫిడెన్స్ చాలా ఉందా, అంటే నీ భార్యని చిన్నిని కాపాడుకోవాలని చెప్పి అనుకుంటున్నావా అని చెప్పని అంటాడు. ఇంకా అక్కడ పోలీసులు ఉండేటప్పటికీ నేను కొద్దిసేపు తనతో ప్రైవసీగా మాట్లాడాలి, మీరు వెళ్ళండి అని చెప్పంటే వాళ్ళైతే పక్కకి వెళ్తారు. అప్పుడు నీకు ఒక ఆప్షన్ ఇచ్చాను, నేను నా ఫ్రెండ్గా నేను ఉండు అన్నా, కానీ నువ్వు లేదు, నా కూతురు నా భార్య కావాలన్నావు, చూసావా సత్యం బాబు ఎలా చనిపోయాడు ఇది అని చెప్పని అంటూ ఉంటాడు. ఇంకా దహన సంస్కారాల దగ్గర అయితే ఇంకా బాలరాజు అలా వచ్చాడని చెప్పని ఒక పక్క చందు లోహిత అయితే మా నాన్నని నిజంగా ఈ బాలరాజే చంపాడా అంటే అని చెప్పనని నాగవల్లితో లోహిత చెప్తూ ఉంటే ఇంకా పదే పదే ఆ మాట అంటుండేటప్పటికి ఇంక చిన్ని అయితే చాలా కోపం వచ్చి మీ నాన్నని మా నాన్న ఏం చంపలేదు అని చెప్పనని అంటుంది. కనీసం నా కూతురుగా నువ్వన్నా నన్ను నమ్మావు అని చెప్పని బాలరాజు అయితే బాధపడుతూ ఉంటే, అవును మీ నాన్నే మా నాన్నని చంపాడు అని చెప్పనంటే, లేదు మా నాన్న చంపలేదు, నేను దాన్ని నిరూపిస్తాను, మా నాన్న ఇక్కడ లేకపోయినా నేను మా నాన్నని నిర్దోషిగా నేను బయటకు తీసుకొస్తానని చెప్పనని అంటుంది. అప్పుడు దేవాకైతే పోది తను ఎంత మంచివాడో అంతే చెడ్డవాడు, అలాగే ఈ చిన్ని కూడా వాళ్ళ నాన్న మీద అంత ప్రేమగా ఉంది, వాళ్ళ నాన్న ఏ తప్పు చేయలేదంటుంది, నిజంగా ఈ పిల్ల చాలా గ్రేట్ అని చెప్పి అంటాడు. కానీ అప్పటిదాకా చందు చిన్ని విషయంలో ప్రతి విషయంలో చిన్ని కరెక్ట్ బాలరాజు కరెక్ట్ అని చెప్పి అనుకునేవాడు. వాళ్ళ నాన్నని నిజంగా చందు బాలరాజే చంపేశాడని చెప్పి అనేటప్పటికీ ఇంకా చందు కూడా అయితే చిన్నికి అలాగే కావేరికి బాలరాజుకి ముగ్గురికి రియాక్ట్ అవుతాడు. అవును మీ నాన్న చంపడం అది కరెక్ట్ కాదా అంటే, లేదు చందు నేను నిరూపిస్తాను, మా నాన్న ఏ తప్పు చేయలేదని చెప్పి నేను పక్కా సాక్ష్యాలతో నేను నిరూపిస్తానని చెప్పనని అంటుంది. అప్పుడు మా నాన్నకి ఎవరు లేకపోవచ్చు కానీ నేనున్నాను మా నాన్నకి అని చెప్పని అనేటప్పటికీ ఇంకా నాగవల్లికి కూడా చాలా హ్యాండ్సప్, మీ నాన్నేమో హత్యలు చేస్తాడు, నువ్వేమో ఏ మా నాన్న చేయలేదని చెప్పి నిరూపిస్తావు, ఏంటి లోహిత ఇదంతా అని చెప్పనని అంటూ ఇంకా చిన్ని అలా మాట్లాడుతూ ఉండేటప్పటికే కావేరి అయితే చిన్ని కాస్త ఆగు అని చెప్పన్నా, నేను ఆగనమ్మా, మా నాన్న తప్పు చేశాడు, ఒకప్పట్లో రౌడీగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు మా నాన్న మారిపోయాడు, నా కోసం మాత్రమే తను బతుకుతున్నాడు, అయినా ఇప్పుడు కూడా తను అలాగే అంటే నేను ఊరుకోను అని చెప్పనని ఇంకా చిన్ని అయితే అంటుంది. ఇంకా అనేటప్పటికి ఇంకా సత్యం శవం దగ్గరకు అయితే వెళ్ళి, మావయ్య నిన్ను చంపింది ఎవరో నేను నిరూపిస్తాను, నీకు ఎవరు మా నాన్న ఇంకా సత్యం శవం దగ్గరే నేను నీ విషయంలో నేను నిరూపిస్తాను మామయ్య అని చెప్పని తనకు అలా చెప్తూ ఉంటే ఇంకా సత్యంకి అయితే సత్యం ఆత్మ శాంతిస్తుందని చెప్పనని ఇంకా బాలరాజు కూడా అనుకుంటాడు. ఇంకా బాబా నువ్వు లాస్ట్ చెప్పిన మాట నాకు గుర్తుంది, నన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వైతే మాత్రం ఆఖరి నిమిషంలో నన్ను నమ్మే, నాకు అది చాలు, ఇంక వీళ్ళందరితో నాకు సంబంధం లేదు, నేను ఏ తప్పు చేయలేదని నా మనసాక్షి తెలుసు అని చెప్పి అనుకుంటాడు.